అందరికీ నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. నేను ఈరోజు టమాటా ఎగ్ అంటే టమాటా కోడిగుడ్లు కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. రెండు స్పూన్లు, రెండు కాకుంటే మూడు పోసుకోవచ్చు. ఎగ్ కర్రీ కదా, కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అందులోకి నేను పావు కిలోకు కొంచెం ఎక్కువ టమాటాలు తీసుకున్నానండి, కొన్ని ఉల్లిపాయలు. ముందుగా జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు రెండు కలిపి వేసుకున్నాను నేను. ఆయిల్ వేడవుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒక రెండు మీడియం సైజు కోసుకున్నాను. నేను పచ్చిమిరపకాయలు వేసుకోలేదండి, మన ఇష్టం అది. నేనైతే ఉంటే వేస్తా, లేకపోతే లేదు. మన ఊర్లలో అమ్మవాళ్ళు ఎప్పుడు పచ్చిమిరపకాయలు వాడేవాళ్ళు కాదండి ఎక్కువ. అందుకే అట్లానే నేను కూడా ఒక్కోసారి లేకున్నా కూడా ఏం కాదు అనిపిస్తుంది నాకు, వేసేసుకుంటాను నేను. ఇప్పుడు ప ఉల్లిగడ్డ ఇవన్నీ వేగే వరకు, కొంచెం దోరగా వేగే వరకు ఈలోపు నేను ఉల్లిపాయలు అల్లం కొంచెం లైట్గా అప్పటికప్పుడు దంచుకుంటాను నేను. ఎందుకంటే కొంచెం నూరింది లేకున్నా కూడా పర్వాలేదు, అప్పటికప్పుడు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఇది అయ్యేసరికి ఈలోపు నేను అల్లం వెల్లిపాయ కచ్చపచ్చ దంచుకుంటాను. ఇప్పుడు మనకు అప్పటికప్పుడు కూరగాయలు అయిపోయాయి అనుకోండి, బాయి కూరగాయలు వండుకోవాలనుకో రెండు మూడు టమాటాలు ఉన్నా కూడా మనం ఇట్లా ఎగ్ కర్రీ వండుకోవచ్చు. సండే వచ్చిందనుకోండి, అబ్బా నాన్ వెజ్ ఊరికే నాన్ వెజ్ మాకెందుకు అనుకుంటే ఇట్లా ఎగ్గు కర్రీ లాగా టమాటా కర్రీ ఇట్లా చేసుకోవచ్చు అండి. టమాటా ఎగ్గు బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. పిల్లలకు కూడా టైం అయినా కూడా చేసిన మార్నింగ్ అంటే ఎట్లాగో హడావిడి ఉంటుంది, కానీ మధ్యాహ్నం కూడా ఒక్కోసారి ఎగ్ వండుకోవాలంటే ఎగ్గు ఎన్నో రకాలు చేసుకోవచ్చు మనము. ఇవి అయిపోయినాయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కచ్చపచ్చ దంచేసాను. ఈజీ ప్రాసెస్ అండి మనకి, ఇది తొందరగా అయిపోతుంది, బాగుంటుంది. అబ్బా ఈరోజు మనం ఎగ్ కర్రీ తిన్నాం కదా అనే ఫీలింగ్ ఉంటుంది. కొంచెం లైట్గా పసుపు పసుపు నేను ఎప్పుడు ఇంట్లోనే నేను ప్యాకెట్ కొనుక్కురానండి, చెప్పాను కదా నేను బయట కొమ్ములు తెచ్చేసుకుంటాను. పసుపు కలర్ కూడా ఎట్లా అవుతుంది చూడండి, మంచిగా దూరగా వేగుతున్నాయి. దూరగా వేగాలి ఇది. ఎగ్గును నానా రకాలు చేసుకోవచ్చు అండి. టమాటా లేకుండా ఉల్లిపాయతో చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, వట్టిగానే ఫ్రై చేసుకోవచ్చు. అట్లా నేను టమాటా తోటి వేస్తే పిల్లలు కొంచెం ఇటు పుల్ల పుల్లగా ఉంటుంది, ఇటు ఎగ్గు టేస్ట్ బాగుంటుంది కర్రీ కూడా. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు టమాటా సన్నగా తరిగిన టమాటా వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలండి మంచిగా. కొంచెం చిన్న మంట తగ్గించుకోవాలి, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. కొంచెం తగ్గించుకుంటే కొంచెం మంట తగ్గి టమాటా ముక్కలు మంచిగా ఇట్లా మూత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మగ్గిపోతుంది మంచిగా. ఇలా మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలుపుకోవాలండి. కలుపుకుంటే మంచిగా ముక్క కూడా వేడికి టమాటా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి ఉడుకుతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది. నేనైతే కొంచెం గల్లుప్పు వేస్తానండి, అంటే లా రాళ్ళుప్పు, ఎందుకంటే వాటర్లో వాటర్ వాటర్ ఉంటుంది కదా, తొందరగా కరిగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చారులో కానీ అట్లా కొంచెం లైట్గా వేసుకోవాలి, బాగుంటుంది. నేను రాళ్ళు ఉప్పు వేస్తాను అండి కొంచెం చారులోకి టమాటాలోకి ఎసరు ఉంటుంది కదా, వాటర్ వాటర్ వస్తుంది కాబట్టి తొందరగా మంచిగా టే ఈ రాళ్ళు ఉప్పు ఏంటంటే సన్న ఉప్పు కంటే టేస్ట్గా ఉంటుంది. ఇది ఇలా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయిపోయింది. సాల్ట్ వేసాం కాబట్టి తొందరగా మగ్గింది. ఇంకా కొంచెం కావాలి. ఇప్పుడు దగ్గరికి అయింది. దీంట్లో కొంచెం మనము కారం వేసుకోవాలి, మంట తగ్గించుకొని. ఇప్పుడు ఘాటు వస్తుందండి, కొంచెం మనం తిని కొంచెం ఒక స్పూన్ సరిపోద్ది, టీ స్పూన్ తినేంతవరకు మోతాదు. నేను ఆల్రెడీ ఉప్పు అయితే వేసినాం కదా, ఉప్పు వేసినాము. ఇంకా ఉడుకుతుంది ఇప్పుడు. ఉప్పు కారం రెండు అయిపోయినాయి. ఇందులో ఏంటంటే ధనియా పౌడర్, కొంచెం మసాలా, కొంచెం లైట్గా తిని మనం ఇంత చిటికెడంత మనం ఎక్కువ తింటే మన కడుపులో మంట వస్తుంది, ఛాతీలో మంట అంటారు. ఇంకా నాన్ వెజ్ కాబట్టి ఎగ్ కూరలు ఖచ్చితంగా మనకు కొంచెం లైట్గా మసాలా వేసుకోవాలి. కొంచెం చికెన్లో కానీ మటన్లో కానీ దేనికైనా కొంచెం లైట్గా మసాలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసాం కదా, మళ్ళీ కొద్దిసేపు మనము మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామన్నా ఆయిల్ బయటకు వస్తుంది కదా, టమాటా కొంచెం ఉడకబట్టింది, కర్రీ అయినట్టండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎగ్గు కొట్టిపోస్తాం కదా, మనము ఉడకబెట్టకుండా కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే దగ్గర కావాలి కదా మనం ఎగ్గు కొట్టిపోసే వరకు ఇది కూర మళ్ళీ అడుగంటుతుంది, మాడుతుంది. అందుకని లైట్గా మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్లోనే ఇప్పుడు ఎగ్స్ నేను నాలుగు తెచ్చుకున్నాను, ఎందుకంటే తినే వాళ్ళని బట్టి ఉంటుంది అది. ఏ నాలుగు లేకపోయినా ఒక్కటైనా మన టమాటా కూరలో కొట్టి పోసుకోవచ్చండి, బాగుంటుంది. నేను నాలుగు వేసుకుంటున్నాను.
అంటే మంట తగ్గించే పెట్టుకోవాలండి. ఎగ్గు పోస్తున్నాం కదా మనము, టమాటా అడుగంటకుండా కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకుంటే ఇక కోడిగుడ్లు ఉడకవు, అవి అట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే కలపొద్దు. ఇప్పుడు ఎగ్స్ని మనం కలపకుండా అట్లాగే మూత పెట్టాలి. ఇప్పుడు ఇవి ఉడుకుతూ ఉంటాయి, అసలు ఏమీ కలపకుండా పెట్టుకోవాలండి. కలిపితే నీసు వాసన వస్తుంది, కొట్టిపోయడము మూత పెట్టడము. అందుకే ఫస్ట్ వాటర్ పోసుకున్నాను నేను. ఇప్పుడు అవి ఇట్లా దగ్గరకు అవుతూ ఉంటాయి. మనం అంతసేపు మనం మీడియం తక్కువ మంట మీదనే పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము ఎంత ఎట్లా అయినాయో. చూడండి, గట్టిగా అయినాయి కదా, మంచిగా కలపొద్దు, ఇట్లా అయ్యేంతవరకు కలపొద్దు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా ఇట్లా కలుపుకోవాలి. నాలుగు వస్తాయి, నాలుగు వస్తాను, నాలుగు. చూద్దాం అడుగు వరకు ఉడికిందా లేదా, ఉడకలేదు కదా. ఇట్లా ఎక్కువ కలపొద్దు, ఇంకా కొద్దిసేపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కువ మంట పెట్టవచ్చు, ఏం కాదు. దగ్గరికి అయినాయి కదా, ఉడికిపోతాయి. ఇట్లా దేని దానికి మనకు విడివిడిగా వస్తుంది మంచిగా ఎగ్గు గట్టిగా అయ్యి. ఇట్లా ఎన్ని గుడ్లు పోసుకుంటే అట్లా ఇట్లా విడివిడిగా ఇట్లా అనుకోవాలి. ఇట్లా కొంచెం అయితే అడుగు ఇది అవుతుంది, కొద్దిగా లేపాలి, అడుగంటకుండా ఉంటుంది. వాటర్ అంతా అడుగెళ్తుంది, ఎగ్గు మంచిగా ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపు పెట్టుకుందామని ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, అడుగు మాడిపోకుండా. ఇట్లా చూసారా, ఇట్లా దేని దానికి ఇట్లా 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 అనుకోవాలి, తిప్పేసుకోవాలి. విడిగా వచ్చిన ఎగ్స్ మనం ఎట్లా వాటర్ పోస్తున్నాం కదా, ఈ లోపు ఎగ్ ఉడికే వరకు అడుగు అంటకుండా ఉంటుందండి, మాడిపోకుండా అడుగు టమాటా కానీ ఎగ్స్ కానీ ఇట్లా కొంచెంసేపు తిప్పేసుకుంటే బాగుంటుంది. నేను కొత్తిమీర అలాంటివి ఏమి వేయలేదండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మనకు ఆప్షన్ అది. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. బాగా ఇలా పచ్చిమిరపకాయలు లేకుండా కర్రీ కొత్తిమీర లేకుండా వండింది కదా ఎలా ఉంటుంది అనుకోకండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది ఎగ్గు. ఇంకా కొద్దిసేపు ఉడికితే అయిపోయినట్టు ఇంకా ఎగ్ కూర రెడీ. టమాటా ఎగ్గు ఇట్లా కర్రీలాగా ఉండిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు టమాటా, ఎందుకంటే మనకు ఆయిల్లోనే తొందరగా ఉడుకుతుంది కదా. కొంచెం వాటర్ వేసుకుని వెంటనే మనం గుడ్లు కొట్టిపోసాం అనుకోండి, దేని దానికి మంచిగా సపరేట్ సపరేట్గా వస్తుంది, ఇట్లా ఉడికి బాగుంటుంది. చూద్దాం మళ్ళీ ఒకసారి ఇటువైపు తిప్పుకుందాము. చూసారా, దేని దానికే వచ్చింది ఎగ్గు, మంచిగా గడ్డలాగా ముద్ద ముద్దగా విరిగిపోకుండా ఎవరిది వాళ్ళకి సపరేట్ సపరేట్గా వేసుకోవచ్చు మనం. మంచిగా ఉంటుందండి కూర. వాటర్ కూడా తగ్గిపోయినాయి ఇప్పుడు, ఇంకేం దగ్గర ఫ్రై అయినట్టే అయిపోయింది. చూసారా, టమాటా ఎగ్ కూర రెడీ. ఈజీ వంట అండి ఇది, ఎందుకంటే టైంకి మనకు సమయానికి కూరగాయలు లేనప్పుడు, ఇంట్లో పచ్చిమిరపకాయలు లేనప్పుడు, కర్రీ అదే కొత్తిమీర లేదు అని ఫీల్ అవ్వకుండా ఇట్లా చేసుకోవచ్చు. ఎగ్స్ ఉంటే చాలు మనకి, ఎగ్ టమాటా ఉంటే చాలు ఇలా కర్రీ. ఇది చూడండి, ఇప్పుడు గ్రేవీ కూడా వచ్చేస్తుంది. దేవరి వాళ్ళు అన్నాన్ని కలుపుకోనికి బాగుంటుంది ఈ గ్రేవీ కూడా. చూసారా, ఇప్పుడు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదు.
ఎవరిష్టం వాళ్ళది. ఎందుకంటే మాకు అమ్మ వాళ్ళు కూడా ఇట్లనే వండేది, ఉల్లిగడ్డ కర్రీ కూడా అన్నీ ఇట్లనే చేసేది. మంచిగా ఉడికిపోయింది, కూర రెడీ అయిందండి. టమాటా ఎగ్ కర్రీ రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.